చెప్పడం జరిగింది. NDSA dam safety act కూడా చూపించి కూడా నేను చదివి సెక్షన్ సెక్షన్స్ చదివి కూడా చెప్పడం జరిగింది. డ్యామ్ సేఫ్టీ యాక్ట్ కానీ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కూడా ఏం చెప్పింది, చివరిగా రిపోర్ట్ ఏం చెప్పింది, మీరు దీన్ని రిపేర్ చేసుకోండి, మీరే దీన్ని యజమాని, యజమాని ఇవన్నీ చెయ్యాలి కాబట్టి చెయ్యండి అని చెప్పి మీరు చేసుకోండి రిపేర్ అని చెప్పి చెప్పింది. ఈ విషయాన్ని గత సంవత్సర కాలం నుండి చెప్తూనే ఉన్నాం మేము.
రా ముందు రా.
అనవసరంగా మరి స నీళ్లు అన్నీ కూడా సముద్ర పాలైనాయి. ఇవాళ కరీంనగర్, వరంగల్ మహానగరాలకి మంచినీటి కరువు వచ్చింది ఇప్పుడు ఈ ఎండాకాలంలో. ఇవంతా ఉండకపోవు. బహుశా మొన్న సరస్వతి పుష్కరాలు కాళేశ్వరం దగ్గర వస్తే ఈ రేవంత్ రెడ్డి గారు వేరు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా పోయినట్టున్నాడు.
అవును.
ఆడ చూసిండ్రు నీళ్లు ఎట్లా పోతాయి, ఎండాకాలంలో కూడా ఎన్ని నీళ్లు ప్రవహిస్తే సముద్ర పాలవుతాయి చూసినట్టున్నారు. ఇప్పటికైనా సోయి వచ్చింది, మంచి నిర్ణయం తీసుకు.